Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 136 sq yards, 136 గజాలు, 136. ఈ పక్కిల్లు కూడా 136 same type of house, east faces. ఇది rampally దగ్గరున్న ఒక మంచి లేఅవుట్లో ఉన్న ఇల్లు అండి. మంచి గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లో ఉన్న ఇల్లు. దీంట్లో 30 feet roads, 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్న మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న ఇల్లు. చుట్టుపక్కల చాలా ఇల్లులు సోల్డ్ అవుట్ అండి. చాలా మంది జనాలు ఉంటున్నారు. మంచి లొకాలిటీలో ఉన్న ఇల్లు. మిమ్మల్ని నేను పూర్తి వీడియో చూపిస్తానండి. మీకు నేను చూపించేమో చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. 136 sq yards నేను ఇప్పుడు చూపిస్తున్నాను విత్ ఆల్ డైమెన్షన్స్. చూడండి, విత్ ఆల్ డైమెన్షన్స్తో, పార్కింగ్ డైమెన్షన్స్, బెడ్రూమ్ సైజెస్తో సహా చూపిస్తాను. సో ఇది పార్కింగ్ నుంచి పైకి వెళ్ళే ఏరియా. దీనికి గ్రనైట్ వస్తుంది, గ్రనైట్ వచ్చింది ఆల్రెడీ, మొత్తం గ్రానైట్. సో ఇది చూడండి, ఇది యూపీవీసీ షీట్స్ తోటి కొత్తగా వస్తున్న ఫాల్ సీలింగ్ అండి. విత్ లైట్స్ పెట్టేశారు ఆల్రెడీ బిల్డర్. సూపర్బ్గా వచ్చింది కదా. సో ఫస్ట్ పార్కింగ్ యొక్క సైజెస్ చూపించి మిగతా అన్ని మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 14.225, 11.620 ఇది పార్కింగ్ యొక్క సైజు. తర్వాత ఈ గేట్స్ ఇక్కడ చూడండి, గేట్ పిల్లర్, ఈ గేట్ పిల్లర్కి టైల్స్ వచ్చాయండి. సో టైల్స్ వేశారు. Okay, at the same time ఈశాన్యమూల bore ఇచ్చారు. At the same time water sump చాలా పెద్దదిగా వస్తుందండి. 5000 litres of the water sump వస్తుంది. సో ఇక్కడ చూడండి, పైకి వెళ్ళడానికి స్టెప్స్ గ్రానైట్ ఇచ్చారు. స్టీల్ రైలింగ్ కూడా వచ్చేసింది ఆల్రెడీ. పైన స్టెప్స్కి జనరల్గా ఏ బిల్డర్ కూడా స్లాబ్ వేయరండి. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ అయితే కనుక స్లాబ్ వేయరు. కానీ ఈ బిల్డరు పైన కూడా స్లాబ్ వేశారు. సో ఇది వాష్ ఏరియా, ఫ్రంట్లో వాష్ ఏరియా. ఈ టైల్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాలి. ఈ టైల్స్ కొత్తగా వాడుతున్నారు బిల్డర్స్ అందరూ. ఈ టైల్స్ వండర్ఫుల్గా వచ్చాయి. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి టేక్ వుడ్ అండి, original teak wood main door with glass fittings. Almost complete అయిపోయిందండి. సింగిల్ కోట్ ఆఫ్ పెయింట్ వేశారు. ఓకే, సో నార్త్ ఏరియాలో మీకు ముందరే చూపిస్తున్నాను.
నార్త్ ఏరియాలో. సో ఇక్కడ బయట వాష్రూమ్ ఇచ్చారండి. ఇండియన్ స్టైల్ ఆఫ్ వాష్రూమ్ ఇచ్చారు బయట వాళ్ళు ఎప్పుడైనా కనెక్ట్ అయినప్పుడు. బ్యాక్ సైడ్ ఏరియా చూడండి, చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయి బ్యాక్ సైడ్ ఏరియాలో. సో మంచి లివింగ్ ఏరియా అండి. చాలామంది ఆల్రెడీ బ్యాక్ సైడ్ ఏరియాలో కూడా ఉంటున్నారు. మంచి లివింగ్ ఏరియాలో ఉన్న ఒక మంచి ఇల్లు. సో నేను బ్యాక్ సైడ్ ఏరియా నుంచి చూపించాను. సో ఇప్పుడు నేను ఫ్రంట్ ఏరియాలోకి వచ్చాను. సో టేక్వుడ్ కదా, main door teakwood door. So door వచ్చేటప్పటికి విత్ కార్వింగ్ చేస్తారండి. With carving, main door with carving చేస్తారు. చాలా బాగా వచ్చిందండి కార్వింగ్, అసలు లుకింగ్ వైజ్ ఎక్సలెంట్. సో లోపల మొత్తం మెయిన్ హాల్ ఇది వచ్చేటప్పటికి మార్బుల్ డిజైన్స్ కూడా వేశారు. మీకు చాలా లుకింగ్ వైజ్ చాలా బాగా వచ్చింది. So fall ceiling lights చూడండి, ఆల్రెడీ పెట్టేశారు. ఇది టీవీ ఏరియా. మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూపించి లోపల తీసుకెళ్తాను మీకు. 15.755, 18 point, sorry అండి వన్ సెకండ్, 8.785. So main door పక్కనే ఇక్కడ నార్త్ డోర్ ఇచ్చారు, మళ్ళీ డబుల్ డోర్, అది కూడా నార్త్ డోర్ కూడా డబుల్ డోర్. యూపీవీసీ విండో, ఇది ప్రత్యేకించి చెప్పాలి. యూపీవీసీ విండో స్టాండ్ బై చాలా రోజులు వస్తుంది. ఇంతకుముందు ఓల్డ్ విండోస్ అంత స్టాండ్ బై వచ్చేవి కాదు. యూపీవీసీ విండో స్టాండ్ బై చాలా రోజులు వస్తుంది. సో టీవీ ఏరియా చూడండి ఎంత చక్కగా డిజైన్ చేశారు. సో కలరింగ్ మాత్రం సూపర్గా చూజ్ చేశారండి ఈయన, వండర్ఫుల్గా ఉంది కలరింగ్. ఫాల్ సీలింగ్ వచ్చినప్పుడు జిప్సమ్ బోర్డ్ ఆఫ్ ఫాల్ సీలింగ్ అండి. సో ఇది చూడండి, ఇంటి లోపల డైనింగ్ ఏరియా డివైడేషన్. సో చిన్న ఆర్చ్, ఇంటర్నల్ ఆర్చ్ లాగా పెట్టారు, బొమ్మల కొలువు లాంటివి పెట్టచ్చు మంచిగా. సో డైనింగ్ ఏరియా చాలా సఫిషియంట్ డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాలో ఫాల్ సీలింగ్ చూడండి వండర్ఫుల్గా వచ్చింది. Fall ceiling with lights, fall ceiling సూపర్గా ఇచ్చారు. డైనింగ్ ఏరియా యొక్క స్పేసెస్ చూద్దామా. 9.325, 10.240. సో ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. డైనింగ్ టేబుల్ వస్తే ఇక్కడ వాష్ బేసిన్ పెట్టడానికి, అంటే అందుకే ఇక్కడ టైల్స్ వేశారు. మళ్ళీ వెంటిలేషన్ పర్పస్ ఇక్కడ యూపీవీసీ విండో. సో ఇక్కడ మీకు దేవుడు రూమ్, దేవుడి గది వచ్చింది. అండ్ ఓపెన్ కిచెన్, చాలా పెద్ద కిచెన్. కిచెన్కి సో ఇలా డైనింగ్లో చూపిస్తున్నాను ఇప్పుడు మీకు నేను. వండర్ఫుల్ కిచెన్ అండి. స్పేస్, చాలా స్పేస్ వచ్చింది. కిచెన్ యొక్క స్పేసెస్ చూద్దాం ఒక్కసారి. 12.185 ప్లస్ 9.795, చాలా పెద్ద కిచెన్. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు కింద. ఇదంతా మాడ్యులర్ కిచెన్ చేసుకోవచ్చు. ఇక్కడ చాలా షెల్ఫ్స్ ఉన్నాయి కిచెన్లో. కిచెన్లో చాలా షెల్ఫ్స్ ఉండాలి. సో సజ్జా, చాలా షెల్ఫ్స్ సజ్జా, టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి కిచెన్లో. ఇల్లు మొత్తం ఫినిష్ అయిపోయింది కాబట్టి లుకింగ్ వైజ్ చాలా బాగా వచ్చిందండి. స్టీల్ వాష్ బేసిన్ పెట్టారు. So UPVC window, at the same time water ప్యూరిఫైయర్కి, exhauster పాయింట్కి పవర్ పాయింట్స్. సో కిచెన్లోంచి మళ్ళీ ఇట్లా బయటకు వెళ్ళొచ్చు మనం. కిచెన్లోంచి బయటకు వెళ్ళొచ్చు. సో పనమ్మాయి కనెక్ట్ అవుతుంది. నేను ఫస్ట్ వాష్ ఏరియా చూపించాను కదా, ఆ వాష్ ఏరియా ఇది. ఫ్రంట్లో వాష్ ఏరియా చూపించాను కదా. సో కిచెన్లోంచి మళ్ళీ డైనింగ్లోకి వచ్చాను. డైనింగ్లోంచి హాల్ వైపు చూపిస్తున్నాను. హాల్ నుంచి మళ్ళీ ఇప్పుడు నేను మీకు common washroom, Indian style of washroom, common washroom, geyser points వచ్చేసాయి, Indian style of washroom. So 6x6 cots master బెడ్రూమ్లో, చిల్డ్రన్స్ బెడ్రూమ్లో 6x6 cots వేసుకోవచ్చు. సో ఫాల్ సీలింగ్ డిజైన్స్ వండర్ఫుల్గా ఇచ్చారు. సో చూడండి, ఇల్లు చాలా లుకింగ్ వైజ్ చాలా బాగా వచ్చింది. మొత్తం మార్బులే, ఇల్లు అంతా వండర్ఫుల్గా ఉంది looking wise. 14.240 plus 9.425, మంచి సైజ్. బెడ్రూమ్స్లో AC points. So sliding window, ventilation purpose. At the same time బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. సో బయట ఒక వాష్రూమ్ ఉంది కాబట్టి ఇక్కడ connecting washroom, common washroom, sorry master బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, వాష్రూమ్స్లో కామన్ గీజర్ పాయింట్స్ వచ్చేసాయి. సో ఇది western style of washroom వస్తుంది. సో వండర్ఫుల్గా వచ్చింది ఇది. సో ఇక్కడి నుంచి మళ్ళీ నేను చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. This is the children's bedroom. Children's బెడ్రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ చూడండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా 6x6 cots వస్తాయా లేదా అనేది మీకు సైజెస్ చూస్తే అర్థమైపోతాయి. 6x6 cots వస్తాయా లేదా. 9.835, 13.065, ఖచ్చితంగా 6x6 cots వస్తాయి. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ మళ్ళీ. సో మళ్ళీ UPVC window, ventilation purpose, AC points వచ్చేసినాయి. సో కామన్గా సో డోర్ ప్యాటర్న్ చూడండి, ఆల్మోస్ట్ అన్ని డోర్స్ ఇంటర్నల్ డోర్ ప్యాటర్న్ అంతా ఇలానే ఉంటుంది. ఎక్సలెంట్ ఉంది కదా డోర్ ప్యాటర్న్, వండర్ఫుల్ ఉంది డోర్ ప్యాటర్న్. లోరు అటక. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842, 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన మీరు చూస్ చేసుకోండి. Thank you అండి, thank you very much. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 76 లక్షలు.